2022 మెగాస్టార్ కి పంచిచ్చింది. చెర్రీకి సగం సంతోషమే దక్కింది. మహేష్ కి అలాంటి పరిస్థితే వచ్చింది. ఇక ప్రభాస్ కి కోలుకోలేని దెబ్బ తగిలింది. అయితే ఈ ఏడాది మాత్రం లెక్క మారబోతోంది. మెగా దాడి నుంచి యంగ్ రెబల్ దండయాత్ర వరకు జోరు తీరు మారనుంది. మరి అందుకు తగ్గట్టే 2023 ఈ స్టార్స్ కి కలిసొస్తుందా? Take a look.
2022 young rebel star కి ఓ పీడకలలా మారింది. రాధేశ్యామ్ ఆ రేంజ్లో తనకి పంచిచ్చింది. కనీసం 2023 అయినా కలిసొస్తుందా అంటే ఆదిపురుష్ టీజర్ ఆ ఆశని చంపేసింది. కాకపోతే గ్రాఫిక్స్ కంప్లీట్ గా మారుస్తుండటంతో ఈ ఏడాది ప్రభాస్ దాడి మారొచ్చు అంటున్నారు. ఆదిపురుష్ ఒక్కటే కాదు, దసరాకి సలార్, ఆ తర్వాత మారుతి మూవీ, ఇలా వరుసగా ఈ ఏడాది 3 సినిమాలతో దాడి చేస్తున్న ప్రభాస్ ఫ్యాన్స్ కి ఈసారి కిక్ ఇవ్వచ్చు అంటున్నారు. ఇక మెగాస్టార్ విషయానికి వస్తే చెర్రీతో కలిసి చేసిన ఆచార్యతో లాస్ట్ ఇయర్ డీలా పడ్డాడు చిరు. ఆచార్య డిజాస్టర్ గా మారితే గాడ్ ఫాదర్ గట్టెక్కించిందన్నారు. కానీ ఇది కూడా వసూళ్ల పరంగా పెద్దగా ఆకట్టుకోలేకపోయింది. అలా లాస్ట్ ఇయర్ చిరుకి 2 చేదు జ్ఞాపకాలే మిగిలాయి. 2022 కలిసి రాకున్నా చిరుకి 2023 బానే కలిసొచ్చేలా ఉంది. ఒకటి వాల్తేరు వీరయ్య, మరోటి భోలా శంకర్. రెండు మాస్ మూవీసే, ఏది వర్కౌట్ అయినా బాక్సాఫీస్లో వసూళ్ల పూనకాలే. చెర్రీకి ట్రిపుల్ ఆర్తో హిట్ ని, ఆచార్యతో ఫ్లాప్ ని ఇచ్చింది లాస్ట్ ఇయర్. కానీ చిరుకే 2 పంచులు పడ్డాయి. వాటిని ఈ ఏడాది 2 మాస్ మూవీస్ తో బ్యాలెన్స్ చేయబోతున్నాడు. కింగ్ నాగార్జున the ghost అంటూ లాస్ట్ ఇయర్ ఊపెయ్యబోతే పంచ్ పడింది. బంగారాజు కూడా కలిసి రాలేదు. కాబట్టి ఆగి ఆలోచించి ఈ ఏడాదిలో పర్ఫెక్ట్ గా తన కెరీర్ ని ప్లాన్ చేసుకుంటున్నాడు. సూపర్ స్టార్ మహేష్ బాబుకి 2022 ఏ రకంగానూ మంచి జ్ఞాపకాలను ఇవ్వలేదు. అందుకే లేట్ అయినా పర్లేదని ఆచి తూచి అడుగులేస్తున్నాడు. త్రివిక్రమ్ పాత కథని పక్కన పెట్టి కొత్త కథతో ముందుకు వెళ్తున్నాడు.